జూనియర్ సివిల్ జడ్జ్ mains ఎగ్జామ్లోని పేపర్ త్రీ ఇక నుంచి క్వాలిఫైయింగ్ పేపర్ అయినా తెలంగాణలో మాదిరి అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు law డిపార్ట్మెంట్ వాళ్ళు జీవో నెంబర్ త్రీ అనేది రిలీజ్ చేశారు. ఈ జీవో నెంబర్ త్రీలోని సారాంశం ఏమంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లా జడ్జి పోస్టులు కానీ సివిల్ జడ్జి పోస్టులు కానీ, అంటే జూనియర్ సివిల్ జడ్జి పోస్టులు చాలామంది వచ్చేసరికి పేపర్ త్రీలో క్వాలిఫైయింగ్ కాలేకపోతున్నారని చెప్పేసి అని ఈ పేపర్ని నామమాత్రంగా, అంటే కేవలం ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే చాలు viva కు పిలవచ్చు అనే ఉద్దేశంతో ఈ జీవో ఇవ్వడం జరిగింది. ఇక నుంచి ఇక నుంచి కేవలం పేపర్ వన్ సివిల్ laws లో హండ్రెడ్ మార్క్స్కి మరియు పేపర్ టూ criminal laws లోని హండ్రెడ్ మార్క్స్కి వచ్చే merit ఆధారంగా viva కి పిలుస్తారు. పేపర్ త్రీ అనేది కేవలం ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతాయి.